ఒక్క ఆత్మ చిన్ని చిన్ని సమస్యలు పడిపోతే మీకు తెలుసో లేదో విలవిలలాడిపోతాడు దైవజనుడు. అది మాత్రం గుర్తించండి. ముగ్గురు ఆత్మలు ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్నారు, బాప్తిసం తీసుకుంటున్నారంటే నిన్న రాత్రి మొన్న రాత్రి మేము ఎంత విలవిలలాడుతూ ఏడుస్తూ ప్రార్థన చేసామో అది మీరు గుర్తించండి. ఇది పరలోక రాజ్య సంబంధమైనది, భూమి మీద కనపడేది కాదు. దేవుని దూతలు మన మధ్యకి దిగి రాబోతున్నారు ఈ సమయంలో. మీరు వారి దూతలతో సహవాసం కలిగి ధైర్యం కలిగి ఉండండి. దేవునికి స్తోత్రం. గొప్ప సంగతి ఇది.
ఆకాశమును కలిగించాడని నమ్ముతున్నావా? ఆయనే రక్షకుడుగా కన్యమేరీ గర్భమందు జన్మించి నీ కొరకు కలువరి శిలువలో ప్రాణం ఇచ్చాడని నమ్ముతున్నావా? దేవుడు నాకు ఇచ్చిన అధికారం బట్టి, నువ్వు ఇచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ నీళ్లలో నేను బాప్తిస్మం ఇస్తున్నాను. ఆయనే నీ పాపాల కొరకు, నీ శాపాల కొరకు కలువరి శిలువలో మరణించి నీ కొరకై మూడవ దినమున తిరిగి లేచాడని నమ్ముతున్నావా? ఆయన కొరకు జీవిస్తావా? నువ్వు ఇచ్చిన సాక్ష్యమును బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ నీళ్లలో నేను నీకు బాప్తిస్మం ఇస్తున్నాను. ఆయన కొరకు సాక్షిగా జీవిస్తావా? దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి, నీవు ఇచ్చిన సాక్ష్యమును బట్టి ఈ నీళ్లలో తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున బాప్తిస్మం ఇచ్చుతున్నాను.
మనకై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగోనైనా మీరిచ్చిన అధికారమును బట్టి, మీరిచ్చిన నైనా వాక్యమును బట్టి మీ సేవకులను ఏర్పాటు చేసుకుని నైనా అనేక మంది బిడ్డల రక్షణార్థమై మీ దాసునిగా మీ పాత్రగా వాడుకుంటున్నందుకు మీ స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ దాసులు నైనా అనేక మందిని సంఘాన్ని బలపరుస్తూ తండ్రి ఈ పరిచర్యని బలంగా జరిగిస్తున్న విధాయకమును బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షణార్థమై ప్రజలందరి లోకములో ఉన్న ప్రజలందరి రక్షణార్థమై నీవు పంపించిన వాక్యమును బట్టి, నీవిచ్చిన అధికారమును బట్టి ఈ కార్యక్రమం అంతటిని దిగ్విజయముగా జరిగించి ఉన్నాము తండ్రి. నీ స్తోత్రములు చెల్లిస్తూ పరలోక దూతలతో మా మధ్య సంచారము చేసి ఆనంద ప్రతిగానములతో స్తుతిగానాలు చేసి ఆనందించిన దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి,
ఆమేన్.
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 దైవ సేవకులు ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు బాప్తిసం ఇస్తారు. పరలోక రాజ్యం చేరాలంటే,
యేసుని నమ్మాలి,
యేసుని నమ్మాలి.
మీకు ఆత్మశాంతి కావాలంటే,
యేసుని నమ్మాలి,
యేసుని నమ్మాలి.
దేవుని రాజ్యములో ప్రవేశించాలంటే,
యేసుని నమ్మాలి.
యేసుని నమ్మాలి, యేసుని
రక్షణ పొందాలంటే
యేసుని నమ్మాలి.
నమ్మాలి.
బలో యేసు మహారాజుకు,
జై
జై జై జై.
బలో మెస్సయాకు, త్వరలో రానయ్యున్న మెస్సయాకు.
జై.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము బాప్తిసం పొందిన బిడ్డలకు, సంఘమునకు రాబోయే దినాల్లో ఆయన కృప విస్తరింపచేయునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
సహోదరుడు చాలా ఇబ్బందులో ఉండి మరణ సహితమైన పరిస్థితిలో, చనిపోయిన పరిస్థితిలో దేవుడు ఆ కుమారుణ్ణి భద్రపరిచి, బలపరిచి, ధైర్యపరిచారు. మరి ప్రసంగి గారు మంచి సాక్ష్యం చెప్పారు. కోటేశ్వరరావు గారు కోటేశ్వరరావు గారి గురించి మంచి సాక్ష్యం చెప్పారు. కోటేశ్వరరావు గారు మరి ఆయన జీవితంలో నాన్నవారు కూడా దగ్గర లేకపోయినా కూడా దైవజనులు దగ్గరుండి వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు స్వస్థత పొందారు. ఇక పాపమును విడిచిపెట్టి, లోక సంబంధమైన విషయాలు విడిచిపెట్టి మారు మనసు కలిగి సంఘములో ఆ హిందూ కుటుంబం నుంచి రక్షింపబడిన మరి దేవుని బిడ్డ, దేవునికి స్తోత్రం.
హిందూ హిందూ కుటుంబం,
సంఘములో చేర్చబడ్డారు, సంఘములో చేర్చబడ్డారు.
హల్లెలూయా.
ఈ కుమారుడు మరి దేవుని చేత ఏర్పాటు చేయబడి, మరి దేవుడు దైవజనుల చేత ఏర్పాటు చేయబడిన కుమార్తె యొక్క భర్తగా ఈయన కూడా సంఘ సహవాసమును నిచ్చి నచ్చి ఇష్టపడి మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నారు. రాజశ్రీ కుమార్తె రాజశ్రీ మరి హిందూ కుటుంబం నుంచి ప్రభువుని అంగీకరించి ప్రత్యేకింపబడి, మాకు ఈ సహవాసం నాకు చాలా ఇష్టం, మరి దేవుని సంఘములో నాకు మనశ్శాంతి ఉంటుంది, నెమ్మది దొరుకుతుంది మరి అని దేవుని వాక్యం వింటూ దైవజనుల చేత ఆదరణ పొందుతున్నారు.
హిందూ కుటుంబం.
ఇంకా బిడ్డలు ఉన్నారు, సంఘ బిడ్డలు. మరి ఇక్కడికి రావడం మరి చాలా దూరం కాబట్టి ఈ ప్రాంతమునకు నడిపించి దేవుడు మరి ఈ ప్రాంతంలో నీటి ద్వారా బాప్తిస్మము పొందడానికై మరి కొద్దిమంది దేవుని పిల్లలు రావడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సంఘముతో చేరి ప్రార్థించడానికి గొప్ప కృపను అనుగ్రహించారు. దైవజనులు ప్రార్థన చేస్తారు, ఆశీర్వాదం తీసుకుని ఈ స్థలమును విడిచిపెట్టి సంఘమునకు వెళ్ళిపోదాం.
పరిశుద్ధులాపండి మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా యేసయ్య, ఈ ప్రణాళిక మా పట్ల నెరవేర్చి ఆయన ఆకాశంలో దేవుని దూతలతో ఆయన ఒక్క పాపి విషయమై సంతోషం కలిగిన నీ లేఖనాన్ని నెరవేర్చడానికి దీనివాడు ముగ్గురు బిడ్డలను మీరు ఏర్పాటు చేసుకున్నందుకు దీవించండి.
అవును అవును,
తిరిగి మరలా సంఘానికి వెళుతుండగా తోడుగా ఉండి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము.
ఆమేన్.
ఆమేన్. రైట్.